హాయ్ ఫ్రెండ్స్, యూస్ఫుల్ టిప్స్ ఇంట్లో జరిగే తరచుగా ఇలాగే ఉంటుంది చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇగో గ్యాస్ అయితే మరి చిన్నగా వస్తుంది. దీనికైతే రిపేరింగ్ నేను చేస్తా చూడండి. ఇగో ఇగో చిన్నగా వస్తుంది కదా, ఒక ఫోటో తీసింటే పక్కకు చిన్నగా వస్తుంది కదా. ఇది పెద్దగా రావాలంటే ఏం చేయాలో చూపిస్తా చూడండి. ఏం లేదు, పీస్ ఉందా మనము చోళలో వెళ్ళుకునే పీస్ ఉందా, అదైతే మనమైతే కొంచెం పెట్టుకోవాలి. ఇది ఉందా ఫ్రెండ్స్ చూడండి. పొయ్యిలోకైతే నేను చూపిస్తా. ఇగో కనిపిస్తుందా, ఇక్కడ హోల్ ఉంటుంది, ఇక్కడ హోల్ ఉంటుంది, నా చెయ్యేది ఇక్కడ హోల్ ఉంటుంది. ఇక్కడ హోల్ని ఇగో పినిస్ ఉంటుందా, ఈ పినిసు ఇందులో పెట్టాలి. ఇగో ఇట్లా టిప్స్, చిన్న టిప్స్ ఫ్రెండ్స్. ఇది కూడా తీసుకుపోయి ఎంత 500 తీసుకుంటాడో వాడు అటు ఇటు గెలికి మీరు ఇంట్లోనైతే ఖచ్చితంగా చేసుకోండి. ఇగో ఈ రంధ్రంలోకి వెళ్ళి లైట్గా ఇగో ఇట్లా ఇట్లా అనాలి, ఇగో కిందికి పైకి అనాలి. ఓకేనా? ఇంకా సన్నది తీసుకోండి, ఇది సరిపోకపోతే సన్నది తీసుకోండి, కొంచెం దూరం జరుపుడాడు. ఇది యూస్ఫుల్. మాదైతే గ్యాస్ ఇట్లా చేస్తే నేను ఎప్పుడైనా ఇట్లా చేస్తా, మీరు కూడా ఇట్లా చేసుకోండి ఫ్రెండ్స్ ఇంట్లోనే. ఇంకో ఇట్లా రంధ్రం పెట్టుకొని ఇట్లా కిందికి మీదికి కిందికి మీదికి ఇలా ఇలా అనాలి. లోపల కొంచెం ఏదైనా డస్ట్ లాంటిది ఉన్నా కూడా వెళ్ళిపోతుంది అన్నట్టు.
30 అయినాయి.
ఓకే అయితే నాకు చూడండి, ఇట్లాగనే అంటేనే ఉండండి. నేను ఇట్లా పెట్టుకొని కూడా చూపెట్టాను చూడండి. సండ ఇగో ఇక్కడనే ఫ్రెండ్స్, మెయిన్ ఇక్కడనే ఉంటుంది. ఇంకో దీన్ని రంధ్రంలో పెట్టాలి అంతే. రంధ్రంలో పెట్టి ఓకే
ఇప్పుడు పెడతా.
ఇప్పుడు ఎట్లా పెడతా మంచిగా పెట్టు కనిపించేటట్టు. చూద్దాం ఇప్పుడు ఎట్లా వస్తుందో లైట్గా. అప్పుడు కొంచెం వచ్చింది కదా, ఇప్పుడైతే చూడండి. ఫోటో కూడా కొట్టు తర్వాత చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇంత ఫుల్ వచ్చింది చూసిర్రా.
కొట్టనా?
అప్పుడేమో చిన్నగా వచ్చింది, ఇప్పుడేమో ఫుల్ వచ్చింది. గంతేనండి, సింపుల్గా మన ఇంట్లోనే ఇట్లా చేసుకోండి. సేఫ్, పైసలు కూడా సేఫ్ అవుతాయి మీకు మరి. ఓకేనా? నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ ఖచ్చితంగా ఇవ్వండి. సింపుల్ ప్రాసెస్, నేనైతే ఇదే ప్రాసెస్లో ఇప్పటికీ నేనైతే ఇట్నే చేస్తాను. గ్యాస్ అయితే రిపేర్కి అయితే ఏదైనా తెలియకపోతేనే చేస్తాను, కానీ ఇదైతే మంట తక్కువ రావడానికి ఇలా కొంచెం ఏదైనా నల్లి చిన్న చిన్న కొంచెం కొంచెం దుమ్ము ఉంటుందా, అది ఇందులో ఇప్పుడు చెప్పినా కదా, కింది దాంట్లో ఇరుక్కపోతుంది. ఇరుక్కపోవడం వల్ల మంట అనేది తక్కువ వస్తుంది. దాన్ని కొంచెం పినిస్ సన్నది కొంచెము గుండు సూది లాంటిది పెట్టి ఇలా ఇలా ముందుకు పైకి అన్నామనుకో కథం ఇట్లా మంట వచ్చేస్తుంది. అప్పుడు ఇట్లా రాలేదు. అందుకే ఈ ప్రాబ్లమ్స్ మీలో ఎవరికైనా వచ్చితే ఖచ్చితంగా ఇట్లా చేసుకోండి ఫ్రెండ్స్, సరిపోతుంది.
ఏ
Okay, bye. చూసారా, 3 మినిట్స్లో రిపేర్ చేసిన సూపర్గా వస్తుంది మంట. ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంట్లోనే ఈ విధంగా ట్రై చేయండి. గుండు పిన్ను కానీ మన పినిస్ కానీ ఇట్లా అందులో ఒక రంధ్రం ఉంటుంది చిన్నగా నేను చూపించిన దాంట్లో, అందులో కిందకి మీదకి అనుకుంటూ ఉంటే తరచుగా అప్పుడప్పుడు గాలి దుమ్ము గిన పడిపోతుంది. అందువల్ల రోజు అప్పుడప్పుడు క్లీన్ చేస్తూ ఉండండి, బాగుంటుంది. గ్యాస్ అయితే చూడండి మంట ఎక్కువ వచ్చేసింది, ఎవరికి అసలే రాలేదు. ఈ ప్రాబ్లము నాకే కానీ ఇంకెవరైనా తెలియని వాళ్ళకు ఉంటే యూస్ఫుల్ అవుతుందని నేనైతే వీడియో తీయడం జరిగిందండి. చాలా బాగా వచ్చింది. Thank you ఇంతసేపు దాకా చూసినందుకు వీడియోను. Okay, bye bye.